ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఇప్పటికే చాలాసార్లు హెచ్చరించాను, ఇదే చివరిసారమ్మా. వినకపోతే నువ్వు పూర్తిగా మోసపోవలసి వస్తుంది తల్లి, కాస్త జాగ్రత్త. తప్పకుండా నీ బాబా మాట వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఏదో ఒక హెచ్చరిక జారీ చేస్తున్నట్టున్నారండి. బాబాగారు తన బిడ్డలతో చెప్తూ ఉన్నారు, ఇప్పటి వరకు నేను చాలాసార్లు నిన్ను హెచ్చరించాను తల్లి, దయచేసి ఈసారి నా మాట విను, లేదంటే వారి చేతిలో ఘోరంగా మోసపోవాల్సి వస్తుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. కాస్త శ్రద్ధగా బాబాగారు ఏం చెప్తున్నారో వినండి ఫ్రెండ్స్. ఎందుకంటే పూర్తిగా మోసపోయిన తర్వాత తిరిగి కోలుకోవడానికి కొన్ని సంవత్సరాల కాలం పడుతుంది. ఆ విధంగా మోసపోకుండా ముందుగానే జాగ్రత్త పడమని బాబాగారి సందేశాన్ని తన బిడ్డలకు అందజేస్తూ ఉన్నారండి. ప్రతి ఒక్కరూ ఇది ఈ సందేశం ఎవరి కంటపడిందో వారందరూ తప్పకుండా సందేశాన్ని అయితే పూర్తిగా వినండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఏ విధమైనటువంటి జాగ్రత్త మీకు చెబుతున్నారో ఆ విధంగా నడుచుకొని జాగ్రత్త పడండి. దయచేసి మోసపోవద్దు. మోసపోతే వచ్చేటువంటి నష్టంతో పాటు కలిగేటువంటి బాధ కూడా ఎంతో ఎంతో దారుణంగా ఉంటుందండి. ఎందుకంటే మోసం అనేది చాలా దగ్గర వాళ్ళే చేస్తారు, ఎంతో మనం ఎంతో నమ్మిన వాళ్ళే చేస్తారు. ఈ విధంగా మీ జీవితంలో మోసపోయి ఆర్థికంగా మానసికంగా బాధపడే బదులు మొదటే కొంచెం జాగ్రత్త పడి సంతోషంగా మీ జీవితాన్ని గడపండి. మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏ విధమైనటువంటి హెచ్చరికను చెబుతూ ఉన్నారు, ఏ విధమైనటువంటి జాగ్రత్త తన బిడ్డలకు చెప్పాలనుకుంటున్నారు, స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని ఆ విధంగా నడుచుకుందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డ నువ్వు మోసపోతున్నావమ్మా, కాస్త జాగ్రత్త. ఇప్పటికే నేను చాలాసార్లు నిన్ను హెచ్చరించాను, అయినా నువ్వు పెడచెవిన పెడుతూ ఉన్నావు తల్లి. ఎందుకంటే ఇప్పటి వరకు నీకు అలాంటి దెబ్బ తగలలేదు. బిడ్డ, నువ్వు జాగ్రత్త పడకపోతే ఈసారి తగిలే దెబ్బ నీ జీవితంలో నువ్వు కోలుకోలేవమ్మా. కాస్త జాగ్రత్తగా ఉండు. నేను చెప్పిన మాట విని కాస్త జాగ్రత్త పడు. చూడు తల్లి, ఎదుటివారు నిన్ను పొగుడుతున్నప్పుడు అసలు నిజానిజాలు తెలుసుకోకుండా వారి మాటలకు పొంగిపోయి మోసపోతూ ఉన్నావు.
ఇప్పటి వరకు చిన్న చిన్న మోసాలు మాత్రమే వారు చేశారమ్మా. ఈసారి వారి ఆలోచన చాలా దారుణంగా ఉంది తల్లి. అలాంటి మోసాలకు, అలాంటి పొగడతలకు ఎప్పుడూ కూడా నువ్వు తల వంచకు. నువ్వు అలానే ఉంటే నిన్ను పూర్తిగా ముంచేస్తారమ్మా. ఎప్పుడూ అమాయకంగా ఉండకూడదు తల్లి. కాస్త ఆలోచనా శక్తి ఉపయోగించాలి. ఈ తండ్రి నిన్ను చాలా సమర్థునిగా ఈ భూమి మీదకు పంపారమ్మా. నీ సామర్థ్యాన్ని నువ్వు గుర్తించు. ఎదుటి వారి మాటలకు ఎప్పుడూ పొంగిపోవద్దు. చాలా దెబ్బతింటావు తల్లి, జాగ్రత్త. చూడమ్మా, ఇప్పుడు నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా, బాబా నేను ఎవరిని నమ్మాలి అని అడుగుతూ ఉన్నా. అవునా తల్లి? అయితే చెబుతాను విను. ఇతరుల గురించి పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అప్పుడు విజయం నీ గురించి గర్జించి చెబుతుంది. ఎవ్వరి గురించి ఆలోచించవద్దు, ఎవ్వరి మాటలు వినవద్దు. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడూ కూడా నువ్వు వంద మందిని సంతోషపెట్టకపోయినా పర్వాలేదు, కానీ తెలిసి తెలిసి ఒక్కరిని కూడా నువ్వు బాధ పెట్టకమ్మా. నువ్వు ఓడిపోతుంటే బాధపడకు తల్లి. నీకు కావాల్సింది వెతుకుతూనే ఉండు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. విజయం నీకు అందే వరకు ప్రయత్నించాలి. ఓటమిని ఎన్నడూ ఒప్పుకోకు. ఇతరులను బాధ పెట్టడం నీటిలో రాయి విసిరినంత సులభం. కానీ తల్లి, తిరిగి వారిని మరలా మునుపటిలా తీసుకుని రావాలంటే ఆ నీటిలో ఉన్న రాయిని వెతికి తీసేంత కష్టం. అర్థమవుతుందా? కాబట్టి ఎవరినీ కూడా నీ అంతట నువ్వు బాధ పెట్టకు. ధైర్యంగా బ్రతుకు. కానీ తలదించుకొని మాత్రం ఉండకు. నీకొక విషయం చెప్పనా? ఈ ప్రపంచంలో ఏది పగిలినా అది శబ్దం చేస్తుంది. కానీ మనసు పగిలితే మాత్రం మౌనంగా అలానే ఉండిపోతుందమ్మా. చూడు తల్లి, ఎవరి మనసు మంచిగా ఉంటుందో వారి తలరాత మాత్రం చెడుగా ఉంటుంది. జీవితం అనేది మహాయుద్ధం లాంటిది బిడ్డ. అందులో పోరాడితేనే గెలవగలవు. అలా కాకుండా ఊరికే కూర్చుంటే ఓడిపోవాల్సి వస్తుంది తల్లి. నీకు ఒక విషయం చెప్పనా? పక్షికి ఒక ఈక ఊడిపోయిందని ఎగరడం మానేస్తుందా? లేదు కదా. అలానే నిన్ను ఎవరో ఏదో అన్నారని నీ పయనాన్ని ఆపుకుంటే ఎలా చెప్పు?
గంజాయి మొక్క ఎంత ఎత్తు ఉన్నా మనం చిన్న తులసి మొక్కనే పూజిస్తాం తల్లి. అలానే చెడ్డవారు ఎంత ధనవంతులైనా సరే మనం మంచివారికి విలువనిస్తాం. నిజమే కదా? నువ్వు ఇతరులకు చేసే సాయం వెంటనే మర్చిపోవాలి బిడ్డ. అప్పుడే ఆ సాయం నీకు ఎంతో మేలు చేస్తుంది. అది రెట్టింపై తిరిగి వస్తుంది. నీ చుట్టూ ఎంతోమంది మంచిగా నటించే చెడ్డవారున్నారు. ఆ విషయం గుర్తించు. వారిని కనుక్కోవడం కాస్త కష్టమే. ఎందుకో తెలుసా? చెడ్డవారు మంచివారి కన్నా మంచిగా నటిస్తారమ్మా. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు తల్లి, లేదంటే నష్టపోవాల్సి వస్తుంది. ఓపికగా ఉండేవారు ఎప్పుడూ ఓడిపోరని గుర్తించుకో. ఒక్కసారి ఓపిక పట్టి చూడు. జీవితం నీకు ఎన్నో నేర్పుతుంది. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారు. కానీ ఇప్పుడు ఏకంగా మాటలతోనే తగలబెట్టేస్తున్నారు. అందుకే జాగ్రత్తగా ఉండాలమ్మా. నా బిడ్డ మేలు కోరే ఈ సందేశం నీ ముందుకు తీసుకువచ్చాను. అలాంటి వారి మాటలు పట్టించుకుని నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. జాగ్రత్త తల్లి. నీ సాయి మాటలు అర్థం చేసుకుని నడుచుకుంటే నీకంతా శుభమే జరుగుతుంది. చూడమ్మా, ఎప్పుడైతే నువ్వు పక్కవారి మాటలకు విలువనిస్తావో ఆ రోజు నుంచి నీ జీవితం నరకప్రాయమైపోతుందమ్మా. అందుకే మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఎవ్వరి మాటలు నువ్వు పట్టించుకోవద్దు. కేవలం విజయం వైపే నీ పయనాన్ని మొదలుపెట్టు. ఎవరో ఏదో అన్నారని నీ పయనాన్ని ఆపుకోకు బిడ్డ. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావమ్మా. నీకోసం ఒక గొప్ప జీవితం ఎదురు చూస్తూ ఉంది. మరి దానిని త్వరగా చేరుకోవాలంటే నీ బాబా చెప్పిన మార్గంలో మాత్రమే నువ్వు నడవాలి. అప్పుడే అది వేగంగా నిన్ను చేరుకోగలదు. అర్థమైందా తల్లి? ఇక దేని గురించి ఆలోచించకుండా నీ లక్ష్యంపై దృష్టి పెట్టి ముందుకు నడు. అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పారు, నీకెన్నోసార్లు చెప్పానమ్మా, ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ పెడచెవిన పెడుతూ ఉన్నావు. ఎవరినో ఎవరినో నమ్మి నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటూ ఉన్నావు తల్లి. ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా చిన్న చిన్న మోసాలు. ఈసారి వారు నిన్ను చేయాలనుకుంటున్న మోసం అతి దారుణమైనది బిడ్డ. జీవితంలో కోలుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. నీతో పాటు నీ కుటుంబం కూడా బాధపడవలసి వస్తుందమ్మా అని బాబాగారు చెప్పారు.
అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మనందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మరి వాళ్ళని ఎలా కనిపెట్టాలనేటువంటి సందేహం కూడా చాలా మందిలో వచ్చి ఉంటుంది. దీనికి పరిష్కారం బాబాగారు ఏం చెప్పారో తెలుసా? మీ పని మీరు చేసుకుంటూ ఎవరు ఏం మాట్లాడినా పట్టించుకోవద్దు. మిమ్మల్ని పొగిడినా సరే, తిట్టినా సరే, ఆకాశానికి ఎత్తినా సరే మీరు ఏ మాటలు పట్టించుకోవద్దు. కేవలం మీ సొంత నిర్ణయం పైన మీరు ముందుకు వెళ్ళండి అని బాబాగారు చెప్పారండి. ఇది ప్రతి ఒక్కరూ పాటించాల్సినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరూ పాటించాల్సినటువంటి మాటనే బాబాగారు ఈరోజు తన బిడ్డలకు చెప్పారు. ఎవరైతే మిమ్మల్ని మెచ్చుకుంటూ ఆకాశానికి ఎత్తుతూ ఉన్నారో వారే రేపటి రోజున మిమ్మల్ని అధఃపాతాళానికి తొక్కేయగలరు. జాగ్రత్త. ఎవరు ఏది చెప్పినా సరే మీరు ముందుగా ఆలోచించుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించి సరైన నిర్ణయం మాత్రమే మీరు తీసుకోవాలండి. బాబాగారు తన బిడ్డలతో అంటూ ఉన్నారు, తల్లి నిన్ను చాలా సమర్థునిగా కిందకు పంపాను నేను. భూమిపైకి వచ్చింది చాలా సమర్థునిగా కిందకు వచ్చావు. ఆలోచించాల్సినటువంటి శక్తి నీకుంది. అంత సామర్థ్యం మా ఆలోచన శక్తిని పట్టుకొని ఇతరుల మాటలు ఎందుకమ్మా బిడ్డ వింటావు నువ్వు? నీ తండ్రి మాటలు విను, నీ తండ్రి చూపిన మార్గంలో నడు. అప్పుడు నువ్వు అనుకున్నవన్నీ నెరవేరుతాయి తల్లి. చూడమ్మా, నీ జీవితం పైన పక్కవారి మాటల ప్రభావం ఎప్పుడూ ఉండకూడదు. అది నీ జీవితాన్ని నరకప్రాయం చేయగలదు. ఏ మాటలు పట్టించుకోకుండా, ఎవ్వరి గురించి ఆలోచించుకోకుండా ముందు విజయం వైపు నడు, విజయాన్ని సాధించు. అదే ప్రతి ఒక్కరికి నీ విజయం గురించి గర్జించి చెబుతుంది బిడ్డ అని బాబాగారు అన్నారు. నిజమే కదా అండి. ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే గెలిచి చెప్తారో వారి మాటలు ప్రపంచం మొత్తం తల వంచుకొని వింటుంది. వారు ఎలాంటి వారైనా సరే విజయం సాధించిన తర్వాత వారి ఒక మాట చెప్తే అందులో అర్థం లేకపోయినా సరే అర్థం వెతుక్కొని మరీ వింటుందండి. ఆ విజయాన్ని ముందు మీరు సాధించాలి. అప్పుడు మీరు మాట్లాడనక్కరలేదు, మీ విజయమే వారితో మాట్లాడుతుందని బాబాగారు అంటూ ఉన్నారు. అలా అని బాబాగారు మిమ్మల్ని తలపొగరుతో ముందుకు వెళ్ళమనడం లేదు. ఒకవేళ విజయం సాధించి గొప్పలు చెప్పుకోమని చెప్పడం లేదు. ముందు మీ జీవితాన్ని మీరు చక్కబెట్టుకోండి. సరైన దారిలో వెళ్ళి మీతో పాటు మీ కుటుంబం కూడా సంతోషంగా ఉండేలా చేసుకోండి. మీకు ఒక గొప్ప జీవితాన్ని అందించడానికి నేనున్నాను తల్లి. మీరు దేని గురించి ఆలోచించాలి? మీకు మంచి మాటలు చెప్పడానికి నేనున్నాను, గొప్ప జీవితాన్ని అందించడానికి నేనున్నాను. మరి అలాంటప్పుడు వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారని వారి మాటలు వింటున్నారే కానీ నా బాబా ప్రతిరోజు నాకు ఈ విషయం చెబుతూ ఉన్నారు, ఆ తండ్రి మార్గంలో మాత్రమే నేను నడుస్తాను, ఇంకెవ్వరి మాటలు నేను వినను అని ఒక్కసారైనా అనుకుంటూ ఉన్నారా? సందేశం విన్నంతసేపు కూడా బాబాగారు నాతో ఉన్నారనేటువంటి నమ్మకం మీలో ఉంటుంది. ఆ నమ్మకం సందేశం అయిపోయిన తర్వాత కూడా, బాబాగారి కోవెల నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ నమ్మకం అలానే ఉండాలండి. మనం ఎక్కడికి వెళ్తున్నా నా తండ్రి నా వెంటే ఉన్నారనేటువంటి నమ్మకం ఉండాలి, ధైర్యం ఉండాలి.
అప్పుడు ఎప్పుడు కూడా ఎవరు ఏది చెప్పినా మనం వినం, చెప్పుడు మాటలు అసలే వినం. ఎవరైతే ఎప్పుడూ మంచినే ఆలోచిస్తూ ఉంటారు, మంచి పనులే చేస్తూ ఉంటారు, మంచి మార్గంలో నడుస్తూ ఉంటారు, వాళ్ళకి అంతా మంచి జరుగుతుందండి. బాబాగారి సందేశంలో ఒక మాట అన్నారండి. అదేంటంటే, తల్లి, ఎవరి మనసు అయితే మంచిగా ఉంటుందో వారి తలరాత చెడుగా ఉంటుంది అని. దీనిని మనం ఎప్పుడూ కూడా తప్పుగా అర్థం చేసుకోకూడదు. అంటే నేను మంచిగా ఉన్నాను కాబట్టి నా తలరాత చెడుగా ఉందా, అయితే నేను చెడుగా మారితే నా తలరాత మంచిగా మారుతుందా అనేటువంటి ఆలోచన రాకూడదు. ఇందులో బాబాగారి అర్థం ఏంటంటే, బాబాగారి మాటల్లో అర్థం ఏంటంటే, ఎవరైతే మంచి మనసును కలిగి ఉంటారో వారు వారి చుట్టూ ఉన్న వారిలో ఎవరికి అపాయం వచ్చినా, ఎవరికి ఆపద వచ్చినా వీరు తట్టుకోలేరండి. ఎవరికి కష్టం వచ్చినా వీరు చూడలేరు, బాధపడాల్సి వస్తుంది. అందుకే మంచి మనసు ఉన్నవారికి ఈ కష్టాలు తప్పవు తల్లి. ఎందుకంటే నీదంతా మంచి మనసు, ఎవరికి కష్టం వచ్చినా నువ్వు ఓర్చుకోలేవు. కానీ ఎవరి మాటలు పట్టించుకోకుండా, ఎవరి గురించి ఆలోచించకుండా నీ విజయం వైపు నువ్వు నడిచినప్పుడు నీ మనసుకి ప్రశాంతత దొరుకుతుంది. ఎందుకంటే నువ్వు విజయం సాధించిన తరువాత వారికి కావలసిన సహాయాన్ని నువ్వు అందించగలవు తల్లి. అప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆత్మసంతృప్తి నీకు కలుగుతుంది, ఎంతో సంతోషంగా ఉండగలవు. ఎందుకంటే ఈరోజు నేను ఒకరికి సహాయం చేశాను అనేటువంటి ఆత్మసంతృప్తి నీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు నువ్వు వారి దృష్టిలో ఒక దేవునిగా మారుతావు. వారి మనసులో నీ పైన ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలని వారు కోరుకుంటారు. వారి ఆశీస్సులే నీకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి అని బాబాగారి మాటల్లో అంతరార్థం. అంతేకాని మనం మంచిగా ఉండటం వల్ల మాత్రమే ఈ కష్టాలు వస్తున్నాయేమో, మనం చెడుగా మారిపోదామని కాదండి. బాబాగారి మాటలను సరైన విధానంలో అర్థం చేసుకోవాలి. అప్పుడే బాబాగారి ఆశీస్సులతో పాటు ఆ తండ్రి కూడా మన చెయ్యి పట్టుకొని ఎప్పుడూ మన వెంటే ఉంటారు. అర్థమైందా అండి? ఇక దేని గురించి ఆలోచించవద్దు. ప్రతి ఒక్కరికి బాబాగారు ఏదైతే చెప్పారో అవన్నీ చేస్తారండి. ఏ బిడ్డని కూడా బాబాగారు తక్కువ చేసి చూడరు, ఏ బిడ్డని ఎక్కువ చేసి చూడరు. అందరూ సమానమే. ఎవరైతే మంచి మార్గంలో నడుచుకుంటూ ఉంటారో వారికి ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించి వారి కళ్ళల్లో ఆనందం చూసి బాబాగారు పొంగిపోతారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.